लेडर्स न्यूज़ की स्वागतम। జయప్రదంగా ముగిసిన సిపిఎం నగర మహాసభలు నగర కార్యదర్శిగా రామ్మోహన్ విద్యుత్ భారాలపై నెల మూడున అంబేద్కర్ సర్కిల్లో సిపిఎం నిరసన కడపలో సిపిఎం నగర మహాసభలో పదమూడు మందితో నూతన కమిటీని ఎన్నుకున్నట్టు ఆ పార్టీ నగర కార్యదర్శి రామ్మోహన్ తెలియజేశారు సోమవారం నాడు కడప నగరంలోని సిపిఎం కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు సిపిఎం పార్టీ కడప నగర ఆరవ మహాసభలో నగర కమిటీ సభ్యులుగా దత్తగిరి రెడ్డి కామనూరు శ్రీ శ్రీనివాసులు రెడ్డి జమీల చంద్రారెడ్డి వెంకటేశ్వర్లు కామేశ్వరమ్మ కుమారస్వామి రెడ్డి లక్ష్మి రాజు సుబ్బయ్యతో పాటు మరో ఇద్దరిని కో ఆప్షన్ సభ్యులుగా మహాసభ ఎన్నుకున్నదన్నారు కడప నగరంలోని అనేక సమస్యలు పరిష్కారం కాకుండా దీర్ఘకాలికంగా పెండింగ్ లో ఉన్నాయని వాటి పరిష్కారం కోసం రానున్నటువంటి కాలంలో సిపిఎం పార్టీ పెద్ద ఎత్తున పోరాటాలు చేయాలని నిర్ణయించిందన్నారు కడప నగర సమగ్ర అభివృద్ధి కోసం రానున్న మూడు సంవత్సరాల కాలంలో నిర్దిష్ట ప్రణాళికలతో కృషి చేయాల్సిన అవసరం ఉందని మహాసభ తీర్మానం చేసిందన్నారు ప్రజలు వర్షం పడితే చాలా తీవ్రమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొన పరిస్థితి కనిపిస్తూ ఉంది ఇంకోసం సిగర మహాసభ చేసిన సూచన ఏంటంటే రానున్న కాలంలో కడప నగర సమగ్ర అభివృద్ధి కోసం దీర్ఘకాలిక ఉద్యమాలు వరుసగా చేపట్టాలని చెప్పి నిర్ణయించడం జరిగింది ఈ మహాసభలో విద్యుత్ ఛార్జీల భారాల మీద కూడా చర్చ జరిగింది రాష్ట్ర ప్రభుత్వం ట్రోప్ ఛార్జీల పేరుతో మళ్ళీ తొమ్మిది వేల ఐదు వందల కోట్ల రూపాయల భారాన్ని వేయాలని చెప్పి నిర్ణయించింది ఎన్నికలకు ముందు చంద్రబాబు నాయుడు గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చెప్పారు మేము రానున్న కాలంలో ప్రజానీకం మీద విద్యుత్ భారాలు మోపే సమస్య లేదు కాబట్టి ప్రజలు ఏమీ బాగా భయపడాల్సినటువంటి అవసరం లేదని చెప్పి ఆయన ప్రజానికానికి విజ్ఞప్తి చేశారు తీరా అధికారంలోకి వచ్చిన ఆరు నెలల తర్వాత మళ్ళీ ట్రోక్ ఛార్జీల పెట్టుకో వందల కోట్ల రూపాయలు వేల కోట్ల రూపాయల భారాన్ని వేయడానికి ప్రయత్నం చేస్తున్నాడు దీన్ని సిపిఎం పార్టీగా మేము సహించాం అందుకోసం ఈ భారాలు ఆపాలని లేకపోతే విద్యుత్ ఒప్పందాలు అదాని కంపెనీలో శక్కితో ఏవైతే ఒప్పందాలు చేస్తున్నారో వాటి రద్దు చేస్తే ప్రజానిక మీద భారాలు పడకుండా చూడాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం మీద ఉంది అందుకోసం ఈ నెల మూడవ తేదీన కడప నగరంలోని అంబేద్కర్ సర్కిల్లో సిపిఎం పార్టీ నగర పాలిక ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమాన్ని నిర్వహించాలని చెప్పి మాస నిర్ణయించింది అనంతరం ఈ మహాసభలో నూతన కమిటీని కూడా ఎల్లుకోవడం జరిగింది నగర కార్యదర్శిగా రామ్మోహన్తో పాటు నగర కమిటీ సభ్యులుగా దస్తనివాసరెడ్డి వెంకటేశ్వర్లు కామేశ్వరమ్మ వీరితో పాటు ఇంకొక నలుగురు ఐదు మందిని ఎన్నుకోవడం జరిగింది ఆ పద్ధతిలో రానున్న కాలంలో సిపిఎం పార్టీ ప్రజా ఉద్యమాన్ని నిర్మించడానికి ఒక సమస్యైనటువంటి కార్యాచరణ మహాసభలో రూపొందించాం నగర ప్రజానికానికి విజ్ఞప్తి చేస్తున్నాం సిపిఎం చేసేటువంటి కృషిలో ప్రజానీకం కూడా భాగస్వాములు కావాలని ఆ రకంగా ప్రజా ఉద్యమాల్ని నగర ప్రజానీకం బలపరచాలని చెప్పి మేము ప్రజానీకానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం